Welcome to Bird Media. నేను వైష్ణవి. పాకిస్థాన్లో తాజాగా చోటు చేసుకున్న పరిణామమే ఇప్పుడు అందరికీ షాకింగ్గా ఉంది. దక్షిణాసియా సాంస్కృతిక చరిత్రలో ఓ కీలక మలుపుగా కూడా భావించబడుతోంది. దేశ విభజన తర్వాత తొలిసారిగా పాకిస్తాన్లోని ఒక ప్రముఖ యూనివర్సిటీలో ఇప్పుడు సంస్కృతం, మహాభారతం, భగవద్గీత వంటి భారతీయ ప్రాచీన గ్రంథాలపై అకాడమిక్ బోధన స్టార్ట్ అయింది. అయితే లాహోర్లోని university of management sciences LUMS సాంస్కృత్యాన్ని అధికారిక కోర్సుగా ప్రవేశపెట్టడమే ఇప్పుడు అంతర్జాతీయంగా చర్చనీయాంశంగా మారింది. 3 నెలల పాటు ప్రయోగాత్మకంగా ముందు నిర్వహించారు ఈ సంస్కృత వర్క్షాప్. దీనికి విద్యార్థుల నుంచి వాళ్ళు ఊహించిన దానికంటే అనూహ్య స్పందన వచ్చింది. అయితే ఇప్పుడు దీన్ని పూర్తి స్థాయి కోర్సుగా మార్చాలని యూనివర్సిటీ నిర్ణయం తీసుకుంది. ఈ కోర్సును కూడా దశల వారీగా అభివృద్ధి చేయాలని భావిస్తున్నట్లుగా వర్సిటీ వర్గాలు వెల్లడించాయి. దీన్ని 2027 నాటికి సంస్కృత కోర్సును ఏడాది వ్యవధి కలిగిన అధికారిక ప్రోగ్రాంగా మారుస్తామని కూడా ప్రకటించాయి. ఇందులో భాగంగా విద్యార్థులకు భగవద్గీత శ్లోకాలు, మహాభారతంలోని ముఖ్య ఘట్టాలు, సంస్కృత భాషా నిర్మాణం, వ్యాకరణంపై లోతైన అవగాహన కూడా కల్పించబోతున్నారు. మరి ఈ చారిత్రక అడుగుకు ప్రధాన ప్రేరణ ఎవరంటే ఫోర్మన్ క్రిస్టియన్ కాలేజీకి చెందిన ప్రొఫెసర్ షాహిద్ రషీద్ అని pakistan ప్రముఖ పత్రిక అయినటువంటి the Tribune పేర్కొంది. అయితే సంస్కృతం అనేది కేవలం ఒక మతానికి చెందిన భాష కాదు, దక్షిణాసియా సంస్కృతిని కలిపే ఒక ప్రాచీన భాష అని రషీద్ వివరించారు. భారతదేశం, pakistan, నేపాల్, బంగ్లాదేశ్ వంటి దేశాల సంస్కృతుల మూలాల్లో సంస్కృతం అయితే కీలక పాత్ర పోషించిందని కూడా ఆయన అభిప్రాయపడ్డారు. ముఖ్యంగా సంస్కృత వ్యాకరణానికి పునాదులు వేసిన మహానుభావుడి పాణిని జన్మించిన గ్రామం కూడా నేటి పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతంలో ఉందని ఆయన గుర్తు కూడా చేశారు. మరి ఈ అంశమే pakistan విద్యార్థుల్లో ఆసక్తిని మరింత పెంచిందని కూడా అక్కడి ప్రొఫెసర్లు చెబుతున్నారు. అయితే ప్రారంభంలో గనక చూస్తే సంస్కృతం చాలా కఠినమైన భాష అని భావించారు విద్యార్థులు. తరగతులు కొనసాగుతున్న కొద్దీ దానిపై అభిప్రాయాన్ని మార్చుకున్నారని కూడా అన్నారు. ముఖ్యంగా ఉర్దూ భాషలోని అనేక పదాలకు సంస్కృతంతో ఉన్న సంబంధాన్ని తెలుసుకుని ఆశ్చర్యపోయారు అక్కడి విద్యార్థులను కూడా అధ్యాపకులు తెలుపుతున్నారు. భాషల మధ్య ఉన్న అనుబంధం, చారిత్రక సంబంధాలు విద్యార్థులకు కొత్త దృక్కోణాన్ని ఇచ్చాయని కూడా అంటున్నారు. ఇంకా ముందుకెళ్ళి చూస్తే ఈ ప్రయత్నం పాకిస్తాన్లో అకాడమిక్ స్థాయిలో కొత్త మార్పులకు దారితీసే అవకాశం ఉందని కూడా విద్యావేత్తలు చెప్తున్నారు. అయితే మరొక ప్రొఫెసర్ అయిన అలీ ఉస్మాన్ ఖాస్మీ మాట్లాడుతూ రాబోయే 10 నుంచి 15 ఏళ్లలో pakistan నుంచే భగవద్గీత, మహాభారతంపై లోతైన అవగాహన కలిగిన పండితులు తయారవుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇది కేవలం విద్యాపరమైన మార్పే కాదు, దక్షిణాసియాలోని సాంస్కృతిక వారసత్వాన్ని తిరిగి గుర్తించే దిశగా కూడా ఒక సానుకూల సంకేతంగా భావిస్తున్నారు.
మొత్తానికి లాహోర్లోని LUMS ప్రారంభించిన ఈ కోర్సు pakistan విద్యారంగంలోనే కాదు, రెండు దేశాల మధ్య సాంస్కృతిక సంభాషణకు కూడా కొత్త దారులు తెరవగలదన్న ఆశలు వ్యక్తమవుతున్నాయి. మరి కోర్సులు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు 1 year education వరకు పొడుగుతుంది అనేది మాత్రం తెలియదు. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.